వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటూ ఎప్పటి నుంచో చెబుతూ వస్తున్నటువంటి ఎన్డీఏ సర్కార్, బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ఎట్టకేలకు దానికి సంబంధించి రామ్నాథ్ కోవింద్ గారు, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో దీని మీద ఒక కమిటీ వేసి ఆ కమిటీ నివేదిక ఇస్తే ఆ నివేదికకు ఈరోజు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. So one nation one election మీద మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు నేతృత్వంలో ఇచ్చినటువంటి నివేదికకు కేంద్ర క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వచ్చే పార్లమెంట్ సమావేశాలలో దాన్ని లోక్సభ పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. దానికి ఆమోద ముద్ర వేయబోతూ ఉన్నారు. అది అమల్లోకి వస్తే నెక్స్ట్ ఈ టర్మ్లోనే జమిలీ ఎన్నికలు జరుపుతాము అని నిన్న సాక్షాత్తు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా ప్రకటించి ఉన్నారు. కాబట్టి ఈ టర్మ్లోనే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటూ జమిలీ ఎన్నికలకైతే వెళ్ళబోతూ ఉన్నారు. సో దేశవ్యాప్తంగా 100 రోజుల్లోనే, అంటే ఇప్పుడు ఈరోజు ఎన్నికలు మొదలెట్టారనుకోండి, అప్పటి నుంచి 100 రోజుల్లోనే పార్లమెంట్కి ఎన్నికలు, అసెంబ్లీకి ఎన్నికలు, లోకల్ బాడీస్కి ఎన్నికలు కూడా జరిగిపోవాలి. అంటే ఆ 100 రోజులు ఎన్నికల సీజన్ దేశవ్యాప్తంగా, అంతే, ఎన్నికలు జరిగిపోవాలి. సో జమిలీ ఎన్నికలకు ఆమోద ముద్ర వేశారు. పార్లమెంట్లో కనుక పాస్ అయిపోతే నెక్స్ట్ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో కూడా మధ్యంతర ఎన్నికలే. మధ్యంతర అంటే ఇంకా అంతే, మధ్యలోనే స్టార్ట్ అయిపోయి జరిగిపోతుంది. బట్ ఎప్పుడు జరగచ్చు అని అంటే మోస్ట్ ప్రాబబ్లీ 26 ఎండింగ్ లేదా 27 బిగినింగ్. ఎందుకంటే అప్పుడు ఉత్తరప్రదేశ్ ఎన్నికలు జరుగుతాయి. ప్రధానంగా ఉత్తరప్రదేశ్ ఎన్నికలతో ముడిపెట్టే జమిలీ ఎన్నికలు జరగచ్చు అని అయితే అనిపిస్తూ ఉంది. ఏ విధంగా చూసుకున్నా అదే మధ్య మార్గం కావచ్చు. ఇప్పుడు జరగబోయే ఎన్నికలకైనా చాలా ఏ విధంగా చూసినా అదే కరెక్ట్ అనిపిస్తూ అని వాళ్ళకి అనిపించవచ్చు. చాలా రాష్ట్రాల్లో ఓ సంవత్సరం రెండేళ్ళు అటు ఇటు ఎన్నికలు ఉంటాయి కాబట్టి 27 బిగినింగ్లో అయినా లేకుంటే 26 ఎండింగ్లో అయినా ఎన్నికలు జరగచ్చు దేశవ్యాప్తంగా. సో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి, ఆంధ్రప్రదేశ్ పార్లమెంటుకు. బట్ ఒకటైతే కళ్ళ ముందు కనిపిస్తుంది, ఆంధ్రప్రదేశ్ శాసనసభ అండ్ ఆంధ్రప్రదేశ్ లోక్సభ, అంటే ఆంధ్రప్రదేశ్ శాసనసభ అయినా ప్రస్తుతం లోక్సభ అయినా ఫుల్ ఫ్లెడ్జ్ అంటే పూర్తి కాలం అధికారంలో ఉండే అవకాశం లేదు. 26 ఎండింగ్ లేదా 27 బిగినింగ్ దేశం మొత్తం ఎన్నికలు మళ్ళీ జరగబోతూ ఉన్నాయి.